శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ గురవే నమః. హర హర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya lelalu. మహాపెరియావా పుదుపెరియావ. అది 1986వ సంవత్సరం. ముంబైలోని దాదర్ ప్రాంతంలోని కార్ రోడ్డులో శ్రీరామనవమి ఉత్సవాలు జరుగుతున్నాయి. నేను ఒక్కడినే ప్రవచనాలు వినడానికి వెళ్ళాను. ప్రవచనం మొదలై కొద్ది నిమిషాల్లోనే కొద్దిగా అనానుకూలత కలిగి సరిగా కూర్చోలేకపోయాను. నా ఆరోగ్యానికి ఏమవుతుందో నాకు అర్థం కావడం లేదు. ఏమైనా జరిగితే సహాయపడడానికి తోటి ప్రయాణికులు ఉంటారన్న ధైర్యంతో ఇంటికి వెళ్ళడానికి బస్సెక్కాను. నా చొక్కా జేబులో ఒక చిన్న కాగితంలో నా చిరునామా, నా దూరవాణి సంఖ్య రాసుకొని పెట్టుకున్నాను. ప్రయాణం చేస్తున్నంతసేపు విష్ణు సహస్రం పారాయణం చేసుకుంటున్నాను. బస్సు దిగి ఇంటి వైపు నడిచి వెళ్తుండగా మా వీధిలో ఉన్న డాక్టరు గారు నన్ను చూసి, ఎందుకు అలా ఉన్నారు, ఆరోగ్యం బాగాలేదా అని అడిగారు. వెంటనే నన్ను లోపలికి తీసుకొని వెళ్ళి నా నాడీ పరీక్షించారు. కొంచెం ఆందోళనగా నా రక్తపోటు కూడా పరీక్షించారు. రక్తపోటు ఎక్కువగా ఉంది, మీకు రక్తపోటు గాని గుండెకు సంబంధించిన అనారోగ్యం గాని ఏమైనా ఉన్నాయా అని అడిగారు. నాకు అలాంటిదేమీ లేదు ఇప్పటి వరకు అని చెప్పాను. సరే, నేను మీ ఇంటికి ఒక అరగంట తర్వాత వస్తాను, అప్పటిదాకా మంచం పైన పడుకొని విశ్రాంతి తీసుకోండి. అప్పటికీ తగ్గకపోతే మిమ్మల్ని వెంటనే హాస్పిటల్లో చేర్చాలి అని చెప్పారు. నా భార్య కమల మా ఇంటి తలుపు తీసింది. నాతో పాటు వచ్చిన ఆ వైద్యుడు నా పరిస్థితి చెప్పిన వెంటనే తను పరమాచార్య స్వామి వారి చిత్రపటం ముందు మోకరిల్లి పరిపరి విధాలుగా ప్రార్థించింది. మీరే మా దేవుడు, నాకు వేరే ఏమీ తెలియదు, నా భర్తను కాపాడండి, వారిని కాపాడడం మీ బాధ్యతే, నేను మిమ్మల్నే నమ్ముకున్నాను, నాకు మాంగళ్య భిక్ష ప్రసాదించండి అని పరమాచార్య స్వామి వారిని వేడుకొంది, ప్రాధేయపడింది. అరగంట తరువాత డాక్టరు గారు వచ్చి నన్ను పరీక్షించారు. అప్పటి ఆందోళన ఇప్పుడు కనిపించడం లేదు వారి ముఖంలో. ఏమీ పర్వాలేదు, రక్తపోటు తగ్గింది, కానీ మీరు బాగా విశ్రాంతి తీసుకోవాలి, మళ్ళా పొద్దున్న వస్తాను అని చెప్పి వెళ్ళిపోయారు డాక్టర్ గారు.
వారి మాటలు కొంత తెరిపినిచ్చాయి. మళ్ళా నా భార్య పరమాచార్య స్వామి వారికి నమస్కరించింది. రాత్రి బాగా నిద్రపోయాను. డాక్టరు గారు మళ్ళా ఉదయం పరీక్షించి సంతోషంతో రక్తపోటు సాధారణంగా ఉంది అని చెప్పారు. ఒక వారం రోజులు కార్యాలయానికి వెళ్ళవద్దని సూచించారు. తరువాత కార్డియాలజిస్ట్ అయిన నా స్నేహితుడు వచ్చి మొత్తం పరీక్షించాడు. అంతా బాగుంది, ఏమీ భయపడాల్సిన అవసరం లేదు అని నిర్ధారించాడు. మరుసటి రోజు ఒక ఫోను వచ్చింది. పుదుకొట్టై రాజమ్మ మామీ గారి కూతురు శ్రీమతి రాజేశ్వరి మహేష్ నుండి ఆ ఫోను. నేను వసంత నవరాత్రి భిక్షావందనానికి కాశీ హనుమాన్ ఘాట్కి వెళ్ళాను. ఈరోజే తిరిగి రావడం. నాకు ప్రసాదం ఇస్తూ పుదుపెరియావ శ్రీ జయేంద్ర సరస్వతి స్వామివారు ఇంకొక ప్రసాదం విడిగా ఇస్తూ చెప్పారు. నువ్వు బొంబాయి వెళ్ళగానే ఈ ప్రసాదాన్ని వేదనారాయణన్ గారింట్లో ఇవ్వు. వారి భార్య నన్ను ప్రార్థించింది, ఏమీ భయపడవద్దని చెప్పు అని చెప్తూ కళ్ళు మూసుకుని ప్రార్థిస్తూ వారి అనుగ్రహంగా ఆ ప్రసాదాన్ని నాకు ఇచ్చారు అని చెప్పింది. పుదుపెరియావ అనుగ్రహంతో ప్రసాదం ఇచ్చిన రోజు, నా ఆరోగ్యం కోసం మా ఆవిడ మహాపెరియావా ముందు ప్రార్థించిన రోజు ఒక్కటే. ఆ రోజే మాకు అర్థమైంది గురు శిష్యులు ఇద్దరూ వేరు కాదని, ఆ ఇద్దరూ ఒక్కటేనని. హరహర శంకర జయ జయ శంకర, కంచి శంకర కామాక్షి శంకర. kanchi paramacharya స్వామి వారి మరెన్నో లీలల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. చేసిన వారు లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఓం నమః శివాయ.